మీ అందరికీ వందనాలు. బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడని. ఎవడు తను చింతించటం వల్ల తన ఎత్తు మూరుడు ఎక్కువ చేసుకోగలడు? కాబట్టి చింతించటం మానేసి దేవుని యందు విశ్వాసం కలిగి దేవుడు సహాయం చేయగలుగుతాడు అని ఎప్పుడైతే నీవు విశ్వాసంతో ఆ విధంగా దేవుని వైపు చూస్తావో అప్పుడు దేవుడు నీకు సహాయం చేస్తాడు. Praise the lord. చాలామంది ప్రార్థన చేయటం కూడా మానేసి ఎక్కువగా చింతపడతా ఉంటారు. అసలు చింత పడుతూ ఆలోచించినప్పుడు ప్రార్థన నడిపింపు ఉండదు, ప్రార్థన చేయలేకపోతుంటారు. ప్రార్థన కాడికి వెళ్ళినా కూడా నిద్ర వస్తూ ఉంటుంది. ప్రార్థనలో కూర్చున్నా కొంతమందికి కళ్ళు మూసుకోగానే అప్పులు గుర్తొస్తూ ఉంటాయి, అప్పుడే సమస్యలు గుర్తొస్తుంటాయి, అప్పుడే కళ్ళు మూసుకోగానే ఏదేదో కనపడుతూ ఉంటుంది, కళ్ళు మూసుకోగానే ఏదో భయం. ఇదంతా ప్రశాంతమైన మనసుతో ప్రార్థన చేయలేని స్థితి అన్నమాట. అందుకనే దేవుడు అంటున్నాడు, ఆయన మిమ్మల్ని గురించి చింతిస్తున్నాడు కాబట్టి మీ చింత యావత్తు నా మీద వేయండి అంటున్నాడు దేవుడు. ఈరోజు ఏ విషయంలో చింతిస్తున్నావో చింతించి దాన్ని కొద్దిగా ఎక్కువ చేసుకొని నువ్వు ఇంకా వాక్యం కూడా నీలో పనిచేయని స్థితికి వెళ్ళిపోతావు. కొంతమందికి ఇంకా వాక్యం కూడా అర్థం కాదు, ఎందుకంటే వాళ్ళ ఆలోచన అంతా కూడా కుటుంబ పరిస్థితి గురించి, పిల్లల గురించి, వీళ్ళే వీళ్ళే దేవుణ్ణి ప్రక్కన పెట్టేసి దేవుణ్ణి సహాయం అడగకుండా ఇక వాళ్ళే మరి చాలా బాధపడుతూ ఉంటారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైనా ఆ చింత అనేది తొలగించుకొని హృదయం ఒకవేళ నీ వల్ల కావట్లేదా ప్రార్థన చేయి, ప్రభువా నాలో ఉన్న ఈ చింతని తొలగించు నాయన, నా ప్రతి పరిస్థితి మార్చు నాయన. ఒకవేళ నీకు ప్రార్థన చేయటం రావట్లేదా, మొదట ఆ విషయమే దేవుణ్ణి అడుగు, నీలో ఉన్న లోపం చెప్పు, ప్రభువా నాకెందుకో ప్రార్థనలో కూర్చుంటే ప్రార్థన చేయలేకపోతున్నానయ్యా, నా కుటుంబ పరిస్థితి గురించి కూడా నేను అయ్యా నీకు చెప్పలేకపోతున్నాను, నీ మీద ఆనుకోలేకపోతున్నానని ఆ చింతని దేవుని మీద వేసే వ్యక్తిగా, మరి దేవుని సన్నిధిలో ప్రార్థించే వ్యక్తిగా నీవు ఉండాలి. హల్లెలూయా. చూడండి, కుమారుడికి బాగలేనప్పుడు ఆ తండ్రి యేసు ప్రభు శిష్యుల దగ్గర తీసుకొచ్చారు, వాళ్ళ వల్ల కాలేదు. కానప్పుడు యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి, నీ శిష్యుల దగ్గరికి వెళ్ళాము, మాకు మరి నా కుమారుడికి స్వస్థత రాలేదంటే నీ వల్ల ఏమన్నా అయిద్దేమని వచ్చాము అన్నప్పుడు అక్కడ యేసు ప్రభు వారు అన్నాడు, నమ్ముట నీ వంతైతే నమ్మువారికి సమస్తం సాధ్యమే అన్నాడు. అయితే అక్కడ అతను అంటాడు, అయ్యా అపనమ్మకం కలగకుండా నాకు సహాయం చేయి. తనలో ఉన్న లోపాన్ని ఒప్పుకున్నాడు. ఒకవేళ నాలో అయ్యా కొన్ని సమయాలు అపనమ్మకం వస్తుంది కాబట్టి అసలు అది రాకుండా సాయం చేయమని తనుకున్న ఆ విషయాన్ని దేవుని సన్నిధిలో చెప్పాడు. ఈరోజు నీలో ఏ బలహీనత ఉందో దాని విషయమై దేవుని సన్నిధిలో నువ్వు ఒప్పుకున్నప్పుడు, దేవునికి చెప్పినప్పుడు ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు. ఇంకా కొంతమంది అయితే ఏమనుకుంటారంటే, ఆ ప్రతీదీ చిన్న చిన్న విషయాలు కూడా చెప్పాలా అని చెప్పి అనుకొని దేవుని సన్నిధిలో అడగటానికి ఆయన ఇలాంటివి కూడా అడగాల అని చెప్పేసి కొంచెం వాళ్ళు ఆ విషయం ఏదోలే అన్నట్టుగా వదిలేస్తారు. కానీ నిజంగా నీ ప్రతి ఒక్క విషయం దేవుని సన్నిధిలో ఒప్పుకొని దేవుని మీద ఎప్పుడైతే ఆధారపడతావో ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు. చింతించటం మానేయాలి. మొదట ఆ చింతించటం నువ్వు ఎప్పుడైతే ప్రారంభిస్తావో సాతానికి అవకాశం అన్నమాట. చింతించినప్పుడు సాతానికి ఏంటి అవకాశం అన్నమాట. నీ వాడు ఆ ఆ చింత నీలో పెట్టి దేవుని వాక్యం నీలో పనిచేయకుండా, నీ కుటుంబంలో కార్యాలు జరగకుండా, చూడండి దాన్ని ఎంత చేస్తాడంటే సూది దూరేంత సందుంటే అపవాది నీవు చింతించటం వల్ల వాడు ఒంటె దూరే అంతగా చేస్తాడు. ఆ సమస్య ఇంకా పెద్దదిగా భూతద్దంలో పెట్టి ఇక నీ వల్ల కాదు, నీ ప్రార్థనా జీవితంలో మళ్ళా నువ్వు లెగవు, నువ్వు భక్తిలో ఉండవు, ఇదిగో నీకు సహాయం రాదు అని చెప్పి ఏం చేస్తుంటాడు సాతాను మరింతగా నిన్ను బలహీనపరుస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినమందు దేవుని మాటలు ఏమంటున్నా, నీవు దేవుని యందు విశ్వాసం ఉంచి ఖచ్చితంగా దేవుని మీద ఆధారపడే వ్యక్తిగా నీవు ఉండాలి. అప్పుడు దేవుడు నీకు సహాయం చేస్తాడు. నీ పట్ల ఆయన మేలు జరిగించువాడుగా ఉంటాడు. హల్లెలూయా. అందుకని ఈరోజు దేవుని మాటలు వింటున్న నీవు చింతించటం మానే, నీ చింత యావత్తు దేవుని మీద వేసి విశ్వాసంతో మోకాళ్ళుని ప్రార్థన చేయి.
నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో చెప్పినట్లుగా రహస్యమందున్న చూచు నీ తండ్రి నీకు ఖచ్చితంగా ప్రతిఫలం ఇస్తాడు. దేవుడు ఎందుకు ఒకసారి నువ్వు ప్రా అసలు నువ్వు మాట్లాడలేని స్థితిలో చాలా దుఃఖంతో ఉండి నువ్వు దేవుని సన్నిధిలో కన్నీరు కార్చినా కూడా దాని అర్థం దేవుడు తెలుసు. నువ్వు ఏ బాధతో ప్రార్థన చేస్తున్నావో, ఏ సమస్య గురించి నువ్వు అలా అయిపోతున్నావో దేవుడికి తెలుసు. కాబట్టి దేవుడు ఖచ్చితంగా నీ పట్ల మరి కార్యం జరిగిస్తాడు, నీకున్న సమస్యలన్నింటిలోంచి విడిపిస్తాడు. కాబట్టి ఈ దినం నుంచి చింతించటం మానే. ఆ చింత, ఆ భారాన్ని దేవుని మీద. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తాను అని చెప్పాడు. కానీ మన భారాలు మన మీద మోసుకు పెట్టుకొని లేనిపోని భారాలని, పక్కనోళ్ళ భారాలు, వాళ్ళ భారాలు, వీళ్ళ భారాలు, కొంతమంది వీళ్ళు ప్రార్థనలు ఎదగటం మానేసి వాళ్ళ సమస్యల గురించి వీళ్ళ సమస్యల గురించి పట్టించుకొని సరైన ప్రార్థనా జీవితం వీళ్ళకి లేకుండా బద్ది వాళ్ళు శుభ్రంగా మంచిగా ఆత్మీయతలో వాళ్ళు ఎదుగుతూ ఉంటారు. చూడండి, దైవజనులు యేసన్న గారు ఒకసారి ఒక మాట చెప్పాడనమాట. ఏమని చెప్పాడంటే, ఒక వ్యక్తి ఎప్పుడు కూడా తన పక్కనున్న వ్యక్తి బాగా ఆశీర్వదించబడాలయ్యా ఆశీర్వదించబడాలయ్యా అని చెప్పి ఇక వాళ్ళ గురించి వాళ్ళు ఆశీర్వదించబడాలని తెగ ప్రార్థన చేశారంట. ఆ తర్వాత ఎవరి గురించి అయితే ప్రార్థన చేశాడో దేవుడు ఆ వ్యక్తిని ఆశీర్వదించిన తర్వాత ఆ వ్యక్తి ఈ వ్యక్తిని పట్టించుకోవడం మానేశాడంట. ఇప్పుడు ఆ వ్యక్తి గురించి ప్రార్థన చేస్తాను, ఇతను తన గురించి తను ప్రార్థన చేసుకోవాలి కదా. అదే ప్రార్థన కనుక ఎక్కువ చేసుకుంటే ఇతను కూడా దేవుడు ఆశీర్వదించేవాడు కదా. ఈరోజు నీవు కూడా నీ గురించి దేవుణ్ణి అడగాల, ప్రభువా నన్ను ఆశీర్వదించు, నాకు సహాయం చేయి, నాకు మేలు చేయి, పలానా విషయంలో ఎలాగుంది ఎలాగుంది, ఒక తండ్రితో మాట్లాడినట్లుగా దేవునితో నీ యొక్క ప్రతి ఒక్క పరిస్థితిని నిజంగా నువ్వు రోజు గనక ఖచ్చితంగా ఒక సమయం పెట్టుకోను, లేదంటే మొకాళ్ళేసి మరి నీకు కుదిరినప్పుడు నిజంగా హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తే దేవుడు కార్యం చేస్తాడు. నిజముగా మొరపెట్టు వారికి సమీపంగా ఉంటున్నాడు. తనకు నిజముగా మొరపెట్టు వారికి అతి సమీపంలో ఉండి మీ యొక్క ప్రతి ఒక్క పరిస్థితిని కూడా దేవుడు మార్చువాడై ఉన్నాడు. కాబట్టి దినమందు నీ చింత యావత్తు దేవుడి మీద వేసి ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడని విశ్వాసంతో నీవుంటే నీ పట్ల కార్యం జరిగింది. ఈ మాటలు దేవుడు దీవించును గాక. Praise the Lord.